పార్టీ డిమాండ్ చేస్తుంది. వక్ఫ్ బోర్డు అంటే 245 మంది ముతవల్లీలు ఉన్న కమిటీ. ఇది ఏకగ్రీవం చేసుకోవడానికి సాధ్యపడదు. అదేవిధంగా రాష్ట్రంలో 77,000 ఎకరాలు వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. 40,000 ఎకరాలు దాదాపుగా అన్యాక్రాంతమైపోయినాయి. వాటినన్నింటినీ కూడా ట్రిబ్యునల్ కమిషన్ ద్వారా కమిషన్ ఏర్పాటు చేసి ప్రభుత్వమే ఆ భూములను స్వాధీనం చేసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నిరుపేదలకు 3 సెంట్ల కాడికి స్థలాన్ని కేటాయించాలని Navrang Congress party డిమాండ్ చేస్తా ఉన్నది. ప్రతి జిల్లాలో కూడా వేల ఎకరాలు భూములు ఉన్నప్పటికీ కూడా ఈ ఏరియాలో, అమరావతి రాజధాని ఏరియాలో గత ప్రభుత్వంలో ప్లాట్లు కేటాయించారు, ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఇప్పటికైనా ఈ వక్ఫ్ బోర్డు భూములు పంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. హజ్ హౌస్ గత ప్రభుత్వంలో ఎక్కడ అభివృద్ధికి నోచుకోవాలా. అంతకుముందు 2019కి ముందు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు భవానీపురంలో శంకుస్థాపన చేశారు. దాన్ని నిర్మాణం చేయాలని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా అమరావతి రాజధానిలో మైనార్టీ కార్పొరేషన్ కానీ, ఉర్దూ అకాడమీ కానీ, హజ్ హౌస్ నిర్మాణానికి నిధులు కానీ, మరి ముస్లిములకు ఒక ఫత్వా జారీ చేయడానికి ప్రతి రాష్ట్రంలో కూడా ఒక జుమా మసీదు ఉండిద్ది. ఆ జుమా మసీదు రాష్ట్ర విభజన జరిగినాక అమరావతిలో 100 ఎకరాలు కేటాయించాలని, ఆ 100 ఎకరాలకు అయ్యే ఖర్చు ముస్లిం ఐక్యవేదిక అంజుమన్ ఇస్లామిక్ కమిటీ తరఫున మేము నిధులను సమకూరుస్తాము. జుమా మసీదుకు 100 ఎకరాలు కేటాయించాలని Navrang Congress party డిమాండ్ చేస్తా ఉన్నది. రాష్ట్ర విభజన జరిగినాక ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ పంచవలసిన భూములను ఇప్పుడు వరకు కూడా వక్ఫ్ బోర్డు భూములను పంచలేదు. దానిపై ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేయలేదు. ఇప్పుడున్న మైనార్టీ శాఖ మంత్రివర్యులు కానీ, గతంలో ఉన్న మైనార్టీ శాఖ మంత్రులు కానీ కనీసం ముస్లిం సమాజానికి అభివృద్ధిలో ఏ విధంగా వెళ్తారు అనేది సమీక్ష కూడా నిర్వహించలేదు. ఇప్పటి వరకు సమీక్ష నిర్వహించాలని Navrang Congress party డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ వక్ఫ్ బోర్డు మీద నిజ నిర్ధారణ కమిటీగా గౌరవనీయులు జాకిర్ హుసేన్ అన్న గారిని 28 రాష్ట్రాలు 3 కేంద్ర ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి నిజ నిర్ధారణ కమిటీ చైర్మన్గా జాకిర్ గారిని నియమించాం. మరి వారు ఈ దేశంలో జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రధానమంత్రికి కానీ, రాష్ట్రపతికి కానీ, గవర్నర్కి కానీ నివేదిక ఇస్తారని Navrang Congress party ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.
మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు ఎన్ జాకీర్ హుస్సేన్. ముఖ్యంగా పత్రికా సోదరులకు, అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Navrang Congress party జాతీయ అధ్యక్షులు జలీల్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలతో. వాస్తవానికి వక్ఫ్ బోర్డ్ అంటే ఏంటంటే మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. దాదాపు 2224 చట్టాలు ఉన్నటువంటి యొక్క భారతదేశంలో వక్ఫ్ బోర్డు చట్టం కూడా ఒకటి. సో ఇది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటిది. ఖచ్చితంగా దీని మీద ఎటువంటి రాజకీయ ఒత్తిళ్ళు ఉండకూడదు, రాజకీయ ఇది ఉండకూడదు. స్వయం ప్రతిపత్తి అంటే కమిటీనే పూర్తి స్థాయి ఇండిపెండెంట్ సంస్థ ఇది. సో అటువంటిది ఈరోజు రాజకీయాలలో వాళ్ళ చేతుల్లో నిక్షిప్తమైపోయి, సో రాజకీయంలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళు డైరెక్ట్గా ఎంపిక చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యమంత్రి కానివ్వండి, ఎవరైనా సరే కానివ్వండి, ఖచ్చితంగా ఎంపిక చేయడానికి లేదు. సో 1995 యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా ఎలక్షన్లు జరపాలి. ఎలక్షన్ జరపాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయాలి. అంటే వార్తాపత్రికల ద్వారా, మీడియా ద్వారా ఒక నోటిఫికేషన్ విడుదల చేయాలి. నోటిఫికేషన్ అయితే విడుదల చేయట్లేదు. సో దాని ప్రకారం రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే వక్ఫ్ బోర్డులో గుర్తింపు పొందినటువంటి మసీదులు, సార్ చెప్పారు ఇంతకుముందు జలీల్ సార్ గారు, సో దాని ప్రకారం ఉన్నటువంటి మసీదులు వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు వినియోగించుకునేటటువంటి హక్కు ఉంటుంది. ఈ ఓటు హక్కును వినియోగించుకునే దానికి దీనికి సంబంధించినటువంటి లిస్ట్ ఇది ఇంతకుముందు చూపించారు. ఎంతన్నా మొత్తం మసీదులు
245 వక్ఫ్ బోర్డులో.
245 మసీదులు ఇవి గుర్తింపు పొందాయి. దీని కింద కొన్ని వేల ఎకరాలు వీళ్ళేం చేస్తారు? రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క వక్ఫ్ బోర్డు అనేటువంటి దాని ద్వారా వచ్చే ఏదైనా సరే నిరుపేదలు, అనాథలు, అభాగ్యులు, కుల మతాలకు అతీతంగా వాస్తవంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు కూడా వినియోగించుకోవడానికి, సో అందరికీ డెవలప్మెంట్ చేయడానికి అవకాశమైనటువంటిది ఇది. ఈ వక్ఫ్ ద్వారా వచ్చినటువంటి ఆదాయము గుర్తించినటువంటి కొద్దిమంది స్వార్థపరులు ఈ కమిటీల నిర్మాణం కూడా టెండర్ ప్రకారం జరగాలి, విధి విధానాలతో జరగట్లేదు. సో జిల్లా స్థాయిలో అయితే వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి అధికారి ఉంటారు. వాస్తవానికి చెప్పాలంటే వక్ఫ్ బోర్డు కోరలు లేనటువంటి చట్టం ఇది. పూర్తి స్థాయి అదే ఎండోమెంట్ అయితే ఒక ఎండోమెంట్ ఈఓ గారికి పూర్తి స్థాయి ఎటువంటి ఉంటుంది, ఒక చిన్న ఒక సెంటు భూమి ఆక్రమించుకున్న అతడు ఆక్రమించుకున్న వ్యక్తి క్రిమినల్ కేసులు పెట్టచ్చు. కానీ మా ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి సో అధికారి, జిల్లా అధికారి అయినా కానీ ఏం చేయలేడు, అతని ఏం పవర్స్ ఉండవు, కేవలం ఎవిక్షన్ నోటీస్ అని ఇవ్వగలుగుతాడు, అంత తప్పితే ఏం చేయలేడు. ఆ సంబంధిత ఎంఆర్ఓ దగ్గరపై చేతులు కట్టుకొని, అయ్యా మా భూమి వాడు ఆక్రమించుకున్నాడు, దయచేసి అది మాదే అని చెప్పుకోవాలి. అంటే చట్టానికి బలమైనటువంటి స్ట్రాంగ్నెస్ లేదనమాట. సో అటువంటి జరుగుతున్నటువంటి మోసాలు, అన్యాయాలు, అక్రమాలు, చట్టాలు సరిగా లేదు కాబట్టి అందుకోసం దీంట్లో చాలామంది స్వార్థపరులు. ఒకప్పుడు వక్ఫ్ బోర్డు అంటే సో దానాలు చేసేవాళ్ళు, బాగా డబ్బున్న వాళ్ళు. ఇప్పుడు అక్కడ దానాలు చేసినటువంటి స్థలాలను దోచుకునే ఎంటర్ అయిపోయారు. సో ఇటువంటి వారంతా దోచుకునడానికి వీళ్ళకి రాజకీయ అండ ఎక్కువైపోతుంది. సో రాజకీయ అండ కూడా ఏ విధంగా అయిపోతుంది అంటే వాళ్ళు కూడా వాళ్ళ పనికి రావాలి, ఒకరికొకరు అండర్స్టాండింగ్తో దోచి పారేస్తున్నారు వక్ఫ్ బోర్డులు, అక్కడ నిధులను దోచుకుంటున్నారు పూర్తి స్థాయి. తర్వాత 2013లో ఒక అమెండ్మెంట్ జరిగింది. ఆ అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం కూడా పూర్తి స్థాయి ఏది కూడా మొత్తం మోసం, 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 అన్యాయం, అక్రమాలు తప్పితే ఒక బోర్డులో ఏది లేదు. ఇప్పుడు మీకు తెలిసినటువంటి ఒక వ్యక్తి టీడీపీ ఉంటే టీడీపీలో ఉంటాడు, వైసీపీ ఉంటే వైసీపీకి వచ్చాడు, మళ్ళీ సో టీడీపీకి వచ్చాడు. ఆయన పేరు మీ అందరికీ తెలిసినటువంటి ఖాజా అనేటటువంటి వ్యక్తి. సో ఆయన ఏం చేస్తున్నాడు? దోచుకోవడానికే వస్తున్నాడు.
అందరికీ భయంకరమైనటువంటి ప్యాకేజీలు ఇవ్వడము, పార్టీలు మారడము ఇవన్నీ చేస్తున్నాడు. దానికి ఏంటి కారణం అంటే ఆయన గతంలో చేసినటువంటి తప్పిదాలు, ఆ తప్పిదాలన్నీ సో బూడ్చిపెట్టడం కోసం ఖచ్చితంగా ఏదో ఒక రకంగా తన ఆధిపత్యం చలాయించడం కోసం ఇటువంటి తరుణంలో జలీల్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా స్ట్రాంగ్, అంటే చాలా బలమైనటువంటి నిర్ణయం. సో ఈ వక్ఫ్ బోర్డు ద్వారా ఉన్నటువంటి ఆస్తులు రక్షించుకోవాల్సిన బాధ్యత ఒక ముస్లిమ్స్కే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ ఉంటుంది. ఎందుకంటే సో ముస్లిమ్స్లో ఒక ఆచారం ఉంది. సో ఎవరైనా అన్న దేహి మా ఈ ఇబ్బందుల్లో ఉన్నామంటే సహాయం చేసేటటువంటి గుణం ఉంటుంది. కాబట్టి ఆ వక్ఫ్ బోర్డు అనేటటువంటి ద్వారా వచ్చినటువంటి ఆదాయం ఏదైనా సరే సో నిరుపేదల కోసం ఎవరికైనా సరే వినియోగించుకోవచ్చు. దీన్ని మీరు ముఖ్యంగా ఫస్ట్ ఇది మీరు తెలుసుకోవాలి. సో ఖచ్చితంగా జలీల్ అన్నగారు ఏదైతే ఈ కమిటీ నిజ నిర్ధారణ కమిటీ వేసి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారో ఆ కమిటీ పూర్తి స్థాయి ఆయనకు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఆయన అడుగుజాడలను నడుస్తామని తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి జలీల్ అన్న గారికి Navrang Congress పార్టీ పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
గత ప్రభుత్వంలో.